ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనం చూసుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సెప్టెంబర్ మనకి తిరుమల ప్రసాదంలో వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందంటూ వస్తున్న ఆరోపణలపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ స్పందించారు. మోహన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఖండించారు. ఒక సీఎం ఇలా అబద్ధాలు ప్రచారం చేయడం ఏంటని ప్రశ్నించారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవటం ధర్మమేనా అని చెప్పేసి నిలదీసడం జరిగిందనమాట. ఆయన అమరావతిలో శుక్రవారం నాడు మీడియాతో మాట్లాడుతూ లడ్డూల తిరు తిరుమల లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందంటూ వంద రోజుల తర్వాత ఎందుకు బయటకు వచ్చిందని ప్రశ్నించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలోనే కల్తీ జరిగినట్లు తేలిందన్నారు. దశాబ్దాలుగా లడ్డూ తయారీ విధానంలో ఒకే ప్రక్రియ కొనసాగుతుందన్నారు. కాగా చంద్రబాబు నాయుడు వంద రోజుల పాలన అంతా కూడా మోసమేనని ధ్వజమెత్తారు. చంద్రబాబు వరద రోజుల పాలనలో సూపర్ అంటే వంద రోజుల పాలనలో సూపర్ సిక్స్ లేదు, సెవెన్ అంటూ లేదంటూ విమర్శించారన్నమాట. వైఎస్ జగన్ చంద్రబాబు పాలనలో వ్యవస్థలన్నీ కూడా తిరోగమనంలో ఉన్నాయని, గోరుముద్ద గాలికి ఎగిరిపోయిందని, ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని ఈయన అయితే అన్నారన్నమాట. ఇప్పటి వరకు వసతి దీవెన, విద్యా దీవెన కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. One nought eight, one nought four ఉద్యోగులకు ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి అయితే దాపరించిందన్నారు. చంద్రబాబు సూపర్ సిక్స్ అంటూ ప్రజల జీవితాలతో ఆటలాడారని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో ఈ విధంగా వంద రోజుల తర్వాత బయటకు వచ్చిందంటే ఈ వంద రోజుల్లో మీ హయాంలోనే జరిగిందని, సో కల్తీ మీ హయాంలోనే జరిగిందని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.